గురువారం జలదంకి మండలం గట్టుపల్లి గ్రామానికి చెందిన స్వర్ణా మహేష్, అబ్బూరు శ్రీరాములు, సుబ్బానాయుడు, లక్ష్మయ్య, మాలకొండయ్య, రత్నరాజు, మస్తాన్ రెడ్డి, బాబులు రెడ్డి, వెంకట సుబ్బమ్మ తదితర కుటుంబాలు ఆర్డీఓను కలిశారు. తమ భూముల్లో సాగు చేసుకుంటుంటే అదే గ్రామానికి చెందిన దళితులు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, మాకు న్యాయం చేయాలని వారన్నారు. గ్రామసభ నిర్వహించకుండా విఘాతం సృష్టించారని వాపోయారు.
పులిమి మస్తాన్ రెడ్డి, గట్టుపల్లి, జలదంకి, నెల్లూరు జిల్లా. నిన్న మా గ్రామంలో 4:30 గంటలకు ఆర్డీఓ సమావేశం, ఆర్డీఓ ప్లస్ ఎంఆర్ఓ గారి గ్రామసభ జరుగుతుందని మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము ఆ సమయానికి అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత గ్రామంలో ఇంతకుముందు 2009లో ఎస్సీలకు కొంచెం అవి సర్వేలు చేయకుండా దొంగ పట్టాలు ఇచ్చి ఉన్నవి. వాటిని ఎంక్వైరీ చేస్తామని వీళ్ళు మీ దగ్గర డాక్యుమెంట్లు ఏంటాయి తీసుకురమ్మన్నారు. మేమందరం అక్కడికి తీసుకెళ్ళాము. అక్కడ కూడా ఎంఆర్ఓ గారు ఏంటంటే మీ మీ దగ్గర ఏమున్నాయి డాక్యుమెంట్లు ఇవ్వమన్నారు. మేము ఇచ్చి కూర్చున్నాం. కూర్చున్న తర్వాత డమ్ము సులోచన ఒక ఆమె ఎస్సీ క్యాండిడేట్ వచ్చి అక్కడ ఆమె దగ్గర ఏమున్నాయో అడంగులు, 1B కాపీలు వేరే ఈ పట్టాలకు సంబంధించిన ఒక పేరుతో అలా ఏంది? ఒక పేరుతో 4 ఎకరాలు వాళ్ళ అనుచరుల పేరుతో బయట ఊర్ల నుంచి తెచ్చి ఒక 4 ఎకరాల 8 సెంట్లు ఒక పేరు, 4 ఎకరాలు ఒక పేరు, మొత్తం 12 ఎకరాల 8 సెంట్లు ఒక ఆయన ఆధ్వర్యంలోనే తీసుకున్నాడు. ముందు ఇది తేల్చండి అని ఆమె మాట్లాడగా ఆమె మీదకి అందరూ గోల గోల చేస్తూ అంతా ఒక 200 మెంబర్స్ వచ్చారు అక్కడికి. లేడీస్ కానీ జెంట్స్ కానీ పిల్లలు అందరూ వచ్చారు. వీళ్ళందరూ ఆమె మీదకి గోలగా వెళ్ళారు. ఆమె భయపడి పక్కకు పోగా ఆర్డీఓ గారు మమ్మల్ని ఇంతకుముందు సర్వే జరిగిందా అని అడిగాడు. ఇంతకుముందు సర్వే జరగలేదు సార్, వరహాలని ఎంఆర్ఓ ఉన్నారు మాకు, ఆయన మాకు సర్వే జరిగితే మా బౌండరీలో మమ్మల్ని పిలవకుండా సర్వే యాడ్ చేస్తాడు, ఆయన దొంగ పట్టాలు ఇచ్చేసాడని మేము మాట్లాడటంతో మూకుమ్మడిగా ఆయన రత్నరాజు గారి మీద ఒక 20-30 మంది దాడి చేశారు. కుర్చీలు కూడా ఇరిగిపోవడం జరిగింది. కర్రలు కూడా పక్కన వేరే కట్టెలకు ఉంటే ఆ కర్రలు కూడా తీసుకొని దాడి చేసి నానా బీభత్సం చేశారు.
కలిసాము. ఆయన ఏంటంటే ఎంఆర్ఓ గారితో మాట్లాడి, ఎస్ఐ గారితో మాట్లాడి నేను సాయంకాలానికి రిపోర్ట్ ఇస్తానని చెప్పి.
నిన్న జరిగింది ఏం జరిగింది అది?
మేమేం చెప్పామంటే నిన్న ఏది జరిగితే అదే ఇవ్వండి సార్, మాకు అడిషనల్గా ఏం పడలే, యాజ్ టీజ్గా మీరున్నారు కాబట్టి అడుగుతున్నాం, మీరు యాజ్ టీజ్గా ఏమైతే చూసారో అదే ఇవ్వమని చెప్పి సాయంకాలానికి రిపోర్ట్ ఇస్తానన్నారు. మేము ఇంకోటి ఇంతకుముందు జామాయిలు పెరికింది కూడా సార్కి ఇచ్చాం,
మీ రిపోర్ట్ తీసుకొని
ఫోటోలు ఇచ్చాము. దానికి సంబంధించి కూడా మీరు ఏదో ఒకటి ఆన్సర్ ఇవ్వండి.
ఆ రిపోర్ట్లు రెండు మగ మాట నేను.
అవి దాదాపు 1 మంత్ దాకా అవుతుంది దగ్గర దగ్గర. వాటికి సంబంధించిన రికార్డు కూడా ఏదో ఒకటి మాకు ఆన్సర్ ఇవ్వమని చెప్పి అడిగాము. సాయంకాలానికి ఇస్తానని చెప్పి. కోర్టు స్టే ఆర్డర్లు ఉన్నాయి, 2009లో తెచ్చిన కోర్టు స్టే ఆర్డర్లు కూడా ఉన్నాయి. అలాంటి భూమిలోనే పోయి జామాయిల మొక్కలు వాళ్ళు ఏదో ఎకరాకి 25,000 ఖర్చు అయిందంట, 25,000 30,000 ఖర్చు అయింది. ఆ మొక్కలు నైట్ నైట్ పెరికేసి ఇది చేశారు.
7 ఎకరాలు 7.
అప్పుడే ఫోటోలు తీసి ఆర్డీఓ గారికి ఇచ్చాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చాం, కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం, గ్రీవెన్స్లో ఇచ్చాం.
వాళ్ళకు కూడా స్పష్టంగా తెలుసు, పెరికింది వాళ్ళకు కూడా తెలుసు.
జలదంకి మండలం గట్టుపల్లి గ్రామం. నేను ఆ ఊరు ఆడపడుచుని కోడల్ని. నేను మా అమ్మమ్మ వాళ్ళు ముత్తాతల దగ్గర నుంచి పొలాలు ఉంటే అవి నేను కూడా వాళ్ళతో అప్పుడు ఇప్పటికీ నేను మా పొలంలో మేము పోతున్నాను. అయితే 2009లో బరహాల్ అనే అతను ఎంఆర్ఓ గారు అది ప్రభుత్వ భూమి అని చెప్పి, చుక్కల భూమి అని చెప్పి పట్టాలు ఇచ్చేశారు.
సర్వే చేయకుండా
సర్వే చేయకుండా ఎస్సీలకి పట్టాలు ఇచ్చేశారు. అవును, అది మేము హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాం. దాన్ని సర్వే చేయలా, ఏమీ చేయకుండా ఇచ్చేసారు వాళ్ళకి. హైకోర్టు స్టే తెచ్చుకున్నాక ఇప్పుడు 2009లో తెచ్చుకున్నాం మేము. అది ఇప్పుడు జరుగుతూ ఉంటే ఇప్పుడు మా గట్టుపల్లిలో గ్రామంలో సర్వే జరుగుతుంది మా పొలాల మీద.
17 సంవత్సరాలు.
దీనికి వాళ్ళు వచ్చి మాది అని చెప్పి 2 నెలల జరుగుతుంది ఈ గొడవ, ఇప్పుడు కాదు. వేసిన మొక్కలు కూడా తీసేశారు వేరే వాళ్ళ పొలంలో అన్నీ జరుగుతూ ఉంది. నిన్న ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ వచ్చి గ్రామ సభ పెట్టారు మా గట్టుపల్లి గ్రామంలో. మేము కూడా వెళ్ళాను. మీ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయని అడిగారు. మా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చాము ఎంఆర్ఓ గారికి, స్టే ఆర్డరు అన్నీ మా దగ్గర ఏ ఎవిడెన్స్ ఉన్నాయో అన్నీ ఇచ్చాము. ఇచ్చాక ఆమె గొడవ మళ్ళా వాళ్ళకి ఎస్సీ వాళ్ళకి ఒక ఆమెకి వేరే వాళ్ళకి అంతా వాళ్ళకి గొడవ జరుగుతున్నాయి. ఒక ఆమె తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ బంధువుల మీద ఇన్ని పట్టాలు అంటే ఇంత భూమి ఉందని చెప్పి నువ్వు కట్టిస్తావని చెప్పి వాళ్ళు వాళ్ళే గొడవలు పడుతున్నారు అక్కడ ఎంఆర్ఓ ఆర్డీఓ గారి ముందర. సరే అని చెప్పి నేను ఇచ్చేసి ఎవిడెన్స్ ఉన్నాము. తర్వాత అప్పుడు సర్వే చేసి ఇచ్చారా అని ఆర్డీఓ గారు అడిగారు మమ్మల్ని. అడిగితే ఆర్డీఓ గారు ఇవ్వలేదు, సర్వే చేయకుండా ఇచ్చేసారని చెప్పి మా గట్టుపల్లిలో ఉండే సభకు వచ్చిన వాళ్ళు రైతులు చెప్తున్నారు. చెప్తుండే లోపల ఎస్సీ వాళ్ళు కుర్చీలు తీసుకొని ఇంకా చెప్పే వాళ్ళ మీద మూకుమ్మడిగా దాడి చేసేసారు. కుర్చీలు ఇరిగిపోయి వాళ్ళని ఎలా కొట్టాలంటే అలా కొట్టారు. ఆడవాళ్ళు ఎస్సీ వాళ్ళంతా పైన పడిపోయి ఆర్డీఓ గారి సమక్షంలోనే జరిగింది అది.
మాకేం కావాలంటే మా పొలంకి అలాగా వాళ్ళు చేస్తున్నారు కదా, రైతులకి సెక్యూరిటీ లేకపోతే మేము ఇంకేం చేస్తాం? మా పొలానికి మాకు సెక్యూరిటీ లేదు. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అది మా దీనిలోనే, మా పొలాలు మా పాదీలోనే ఉండయి.
ఆ పొలాన్ని ఎవరు చేసుకుంటున్నారు? అప్పుడు స్టే తెచ్చి
అప్పుడు వరహాలరావు వస్తే ఇది ఇచ్చినందుకు పట్టాలు ఇచ్చినాడు, అది ప్రభుత్వం భూమి అని చెప్పి. దానికి వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని ఇది చేయాల్సిన హరాస్మెంట్ అంతా చేస్తున్నారు. అదే జరిగింది. ఇంకా అంత ఆర్డీఓ గారి సమక్షంలోనే మాకు సెక్యూరిటీ లేదంటే ఇంక మా పొలాల్లో పోవాలన్నా మేము చెయ్యాలన్నా మాకు ఇంకేమి సెక్యూరిటీ ఉంటుంది? మాకేమి సెక్యూరిటీ? ఆ రకంగా ఆయన ముందలే కుర్చీలు తిరగదీసి కట్లు తీసుకొచ్చి కర్రలు తీసుకొచ్చి కొట్టి గందరగోళం చేశారు రైతుల్ని. మాకు ఉండే 10 మంది 15 మంది ఉన్నారు. అందరి మీద ఇంకా ఎవరు ఇంకా ఏం కొట్టారు, మేము ఫోటోలు తీయలేదు, ఏం చేయలేదు. ఇంతవరకు ఎవరి మీద ఏం యాక్షన్ తీసుకోవాలి.
ఆర్డీఓ గారు వెళ్ళిపోయారు.
గొడవ జరగానే వెళ్ళిపోయారు.
గొడవ స్టార్ట్ అవుతుంతో వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
నిన్న
జలదంకి ఎస్ఐ గారు వచ్చారు.
తర్వాత గొడవ జరిగేటప్పుడు ఎంఆర్ఓ గారు ఫోన్ చేసినట్టున్నారు. ఒక పావు గంట తర్వాత వచ్చారు. తర్వాత వచ్చి నైట్ 9 దాకా ఉన్నారు అక్కడే. ఎస్ఐ గారు వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది.
మాకు తగిన న్యాయం చేయాలి. మాకు రక్షణ లేదంటే ఆర్డీఓ గారి ముందర ఒక అధికారి ముందలే మమ్మల్ని దాడి చేశారంటే ఇంకా ఏ స్టేజీలో ఉన్న పరిస్థితి అక్కడ మాకు భయభ్రాంతులకు ఊరు మొత్తం భయభ్రాంతులు అయిపోయాం అసలు. అది.
కావలి డివిజన్ పరిధిలోని జలదంకి మండలం గట్టుపల్లి గ్రామం భూముల వివాదంపై కావలి ఆర్డీఓ ఎం వంశీకృష్ణ విచారణ చేపట్టారు.
ఈ విషయమై ఆర్డీఓ విలేకరులతో మాట్లాడుతూ ఇప్పటివరకు 30% విచారణ మాత్రమే జరిగిందన్నారు. గ్రామసభ నిర్వహిస్తుంటే వివాదాలు చోటు చేసుకోవడం వాస్తవమేనన్నారు. మిగిలిన విచారణ కూడా త్వరలోనే పూర్తి చేస్తామని ఆయన చెప్పారు.
నమస్కారం అండి అందరికీ. ఈ జలదంకి మండలంలోని గట్టుపల్లి గ్రామంలో విషయంలో మనకి 270 ఎకరాల భూమి ఉంది. ఆ 270 ఎకరాల భూమిలో కొద్దిగా వివాదం ఉంది. ఆ వివాదంలో ఎవరిది ఏంటి భూమి అని చెప్పేసి ఇంకా జరుగుతుంది. మనకి రెండు వర్గాలు వచ్చేసి మాదంటే మాదని భూమి చెప్పడం జరిగింది. వాళ్ళ పత్రాలు కూడా సమర్పించడం జరిగింది. దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఇప్పటికి కేవలం ఒక 30% మాత్రం విచారణ జరిపాము మేము. ఆల్రెడీ ఒకసారి ఆర్డీఓ ఆఫీస్లో మేము వాళ్ళతో ఇరు వర్గాలతో మీటింగ్ పెట్టుకో అంటే ఇరు వర్గాలను విచారించడం జరిగింది. అలాగే నిన్న సాయంత్రం కూడా గట్టుపల్లికి వెళ్ళి అక్కడ కూడా విచారించడం జరిగింది. మాకు ఇంకా ఆధారాలు కొద్దిగా రావాల్సి ఉంది. మాకు ఇంకా విచారణలో ఉంది. ఇంకా మేము భూమి మీదకి వెళ్ళి కొద్దిగా సర్వే కూడా చేయాల్సి ఉంది. పూర్తి స్థాయిలో సర్వే చేయాల్సి ఉంది. కొద్దిగా ఇప్పుడు రీసర్వే కూడా జరుగుతుంది కాబట్టి అదే క్రమంలో దాన్ని కూడా రీసర్వేని కూడా దాంట్లో ఉపయోగించుకొని పూర్తిగా దీన్ని పరిష్కరిస్తామని చెప్తున్నాను.